ఇప్పుడు ఇది ఇది పట్టుకోండి ఒకసారి చెప్పండి, మీ పేరు?
ఇటు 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 కనిపిస్తుంది అటు.
నా పేరు శంకర్.
శంకర్ గారు, ఇప్పుడు మీకు వరి పంటలు వాడిరు కదా, ఇప్పుడు వాడిన తర్వాత వాడక ముందు ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో ఒకసారి మీ మాటలు చెప్పండి, రైతులు వింటారు.
వాడినాం.
ఒకసారి
వాడక ముందుకు అగ్గి తెగులు వచ్చినాయి అన్ని.
చూడండి,
ఇప్పుడు వాడకముందు
మీకు ఇది వాడక ముందు వరి ఏ విధంగా ఉండే, వాడిన తర్వాత ఏ విధంగా ఉన్నది?
ఇది వాడకముందు అది ఒక రకంగా ఉండే, ఇది ఎర్ర ఎర్రగా ఉండే, పచ్చదనం చక్కగా రాలేదు. ఇక వరి మళ్ళీ ఈ మందు కొట్టినాక ఇప్పుడు పుట్టకొచ్చింది, తింటుంది. ఈ మందు కొంచెం పనిచేసింది.
పనిచేసింది. ఇది కంపల్సరీ అందరూ యూజ్ చేసుకోవచ్చా?
రైతులకు అవసరం, వాళ్ళకు వాళ్ళకు నమ్మకం అని.